నరేందర్ సార్ గారు, దత్తన్న గారు, సో వీళ్ళందరికీ కూడా పేరు పేరున శుభోదయం తెలియజేసుకుంటూ, మరి మన సంఘాన్ని అభివృద్ధి చేయడంలో మరి మనమంతా కలిసికట్టుగా ఉన్నట్లయితే మరి సంఘం మనం ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. మరి అందరికీ శుభోదయం తెలియజేస్తూ ఈరోజు ముఖ్యంగా మాట్లాడాల్సింది ఏంటంటే, నన్ను స్టేట్లో టెక్నికల్ వింగ్లో ఉంచి తర్వాత మన జిల్లాకు జిల్లా ఇన్ఛార్జిగా నియమించినటువంటి రాష్ట్ర శాఖకు మరియు ఇక్కడ నుంచి నన్ను నామినేట్ చేసినటువంటి మరియు రాజన్న సార్, శంకర్రావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా పనిలో అయితే ఇంకేమైనా తేడా ఉంటే కానీ, ఒకవేళ పనిలో ఏమన్నా ఇంకేమైనా లోటు అనిపిస్తే కానీ నాకు చెప్పండి, నేను రెక్టిఫై చేసుకొని ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, నేను ఆల్రెడీ ఒక సంఘానికి, టీచర్ సంఘం, తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ TRTF జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను ఆల్రెడీ నేను. సో మళ్ళీ దాంట్లో కూడా టెక్నికల్ వింగ్లో ఉన్నాను. సో ఇప్పుడు మనకి ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ కమ్ జిల్లా ఇన్ఛార్జ్, ఇప్పుడు నాలుగు పోస్టులు అవుతున్నాయి. సో అయినా సరే ఏం చేసినా మన సంఘాభివృద్ధి, మన